అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మమ్మల్ని ఎంతగానో ఆదరించారు, వారికి కృతజ్ఞతలు. అంతే, ఈరోజు ఈ వీడియో ద్వారా ఐపీఎస్ చేయాలి, ఐపీఎస్లో ఉత్తీర్ణత సాధించాలి, మంచి పొజిషన్లో ఉండాలి అని కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ వారు వ్యక్తిగతంగా వారి జాతకంలో అటువంటి యోగం ఉన్నదా లేదా చూసుకోరు. కానీ చదువు మీద ఉన్న నమ్మకము, తల్లిదండ్రుల మీద ఉన్న నమ్మకంతో వారు చదువు కోసం ముందుకు వెళతారు. కొందరు కూడా మంచి పొజిషన్కి వెళ్తారు. కొందరు ఎంత డబ్బు ఉన్నా కూడా ఆ పొజిషన్ని అందుకోలేరు. కాబట్టి మీ జీవితంలో మీకు ఐపీఎస్ అవ్వడానికి అవకాశం ఉందా లేదా, ఆ యోగం మీకు ఉందా లేదా అని తెలుసుకోవడము ముఖ్యము. ఇటువంటి సమస్య మీరు చూస్తున్నారు లేదా మీ కుటుంబంలో ఎవరైనా చూస్తున్నారు అంటే వారి జాతక పరిశీలన చేయించుకోండి. జాతక పరిశీలన కొరకు 9494962192 సంప్రదించండి.